ఇది ఒక పాట, స్వరచన గానము. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. కనిపించకుంటే లేడని కాదు, ఇది తెలియకుంటే చేసేది లేదు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. కనిపించకుంటే లేడని కాదు, ఇది తెలియకుంటే చేసేది లేదు. నిన్ను సన్నీట మునగమనడు దేవుడు, నిన్ను ఉపవాసం ఉండమనడు దేవుడు, నిన్ను మంత్రాలు చదవమనడు దేవుడు, నిన్ను దూరంగా నిలవమనడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. నిన్ను తెల్లబొట్లు పెట్టమనడు దేవుడు, నిన్ను కానుకలు ఇవ్వమనడు దేవుడు, నిన్ను నైవేద్యం పెట్టమనడు దేవుడు, నిన్ను చెప్పులు దూరం విప్పమనడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. తన ముందు కోడిని కోయమనడు దేవుడు, తన ముందు మేకను నరకమనడు దేవుడు, తన ముందు రక్తం పోయమనడు దేవుడు, తన ముందు దాన్ని శిరసు పెట్టమనడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. హుండీలో ధనము వేయమనడు దేవుడు, మనలాగా మందినెప్పుడు ముంచబోడు దేవుడు. పెద్ద పెద్ద గుళ్ళు తనకు కట్టమనడు దేవుడు, తనకు మొక్కితేనే అన్ని ఇస్తాననడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. నిన్ను బొచ్చు గీకి ఇవ్వమనడు దేవుడు, నిన్ను బారెడు బొచ్చు పెంచమనడు దేవుడు. గుళ్ళో పెట్టి తాళమేస్తే ఉండబోడు దేవుడు, యాత్రలో ఉన్నానని నిన్ను పిలవబోడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. బొమ్మలో నేను ఉన్నాననలే దేవుడు, ఏనాడు ఎవరికేమి ఇవ్వలేదు దేవుడు. చేతులిచ్చి మనకు బ్రతకమన్నాడు దేవుడు, తాను నీకు ఎప్పుడూ జీతం చేయబోడు దేవుడు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. దేవుడంటే ఓ జంతువు కాదు, తనకు నీలాంటి ఓ ఒళ్ళు లేదు. కనిపించకుంటే తాను లేడని కాదు, ఇది తెలియకుంటే చేసేదేం లేదు. ఇది తెలియకుంటే చేసేది ఏమీ లేదు.